అరిగిపోయిన 5 రూపాయల, పగిలిపోయిన 10 రూపాయల? క్రీస్తుకు కావాల్సింది అదేం కాదు, చెప్తాను నేను. ఏం తెచ్చారట? బంగారం తెచ్చారట, సాంబ్రాణి తెచ్చారట, బోలం తెచ్చారట. బంగారం అంటే దైవత్వానికి విలువైన దానికి గుర్తు. క్రీస్తు పరలోకంలో ఉన్నంత వరకు దేవుడు, భూమి మీదకి దేవునిగా రాలేదు. ఆయన ఎలా వచ్చాడు? అదే సాంబ్రాణి, బోలం. బోలం ఎప్పుడంటే చనిపోయినప్పుడు మన ఒంటి మీద ఏం చేస్తారు? శవానికి, చనిపోయినప్పుడు శవానికి ఏమేస్తారు? స్మెల్ రాకుండా సెంటు, అంతేనా? సెంటు, బోలం. ఆ రోజుల్లో చనిపోయిన శవాలకు కొట్టేదానికి బోలం వాడేవాళ్ళు. యేసు ప్రభు పుట్టినరోజు కానుక ఏం తెచ్చారు తెలుసా వాళ్ళు? బోలం తెచ్చారు. యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు తేవాల్సిన బోలాన్ని పుట్టినప్పుడు తెచ్చారు. అంటే అర్థం ఏంటంటే ఆయన చనిపోవడానికే వచ్చాడు ఈ లోకానికి. ఎవరి కొరకు? మొదటిది బంగారం, చివరిది బోలం. బంగారమేమో పరలోక సంబంధమైంది. పరలోకంలో వీధులన్నీ దేంతో ఉంటాయి? బంగారంతో ఉంటాయి. కాబట్టి ఆయన పరలోక సంబంధి. బోలం అంటే ఎప్పుడు పూస్తారు? అది చనిపోయినప్పుడు. ఆయన చనిపోవడానికి వచ్చాడు. మధ్యలో ఏముంది? సాంబారా? సాంబ్రాణి. సాంబ్రాణి అంటే ప్రాయశ్చిత్తం చేసేటప్పుడు ఒక పాపి లేక ఒక వ్యక్తి తన పాపం తొలగించుకునేటప్పుడు యాజకుడు వెళ్ళి ఈ దేవాలయంలో యాజకుడు ఏం చేస్తాడంటే ఊదికడ్డీలు ముట్టిస్తారు కదా. ఇప్పుడు భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బారు బత్తి అంటాం కదా, అలా ధూపం వేస్తాడు సాంబ్రాణితో. ఎవరెవరికి మధ్యలో? భగవంతునికి భక్తునికి మధ్యలో. ఒక పాపి తనకే తాను వస్తే అంగీకరించబడడు కాబట్టి ఈ సాంబ్రాణి సువాసన ఏం చేస్తుందంటే మన పాప దుర్వాసన అంతా తొలగించి అది కాలిపోయి మంచి సువాసన తీసుకొస్తుంది. చాలా అర్థాలు ఉంటాయి కానీ సమయం లేదని ఇంకొకటి చెప్తున్నా మీకు. అలా పరలోకపు దేవుడు బంగారం అంటే మన పాపానికి వచ్చినటువంటి శిక్ష ఆయన భరించి ఒక సాంబ్రాణిలాగా దేని మీద వేస్తారు సాంబ్రాణి?
దేని మీద? నిప్పుల మీద వేస్తారు కదా. నిప్పుల మీద వేసేంత వరకు సాంబ్రానికి ఏం వాసన ఉంటుందో ఉండదు, కానీ వేయగానే ఏమవుతుంది? అలా యేసు ప్రభు వారు నిప్పుల మీద వేయబడ్డట్టుగా సిలువ మీద వేయబడ్డాడు నీ కొరకు, నా కొరకు. నువ్వు చేసిన పాపం సాంబ్రాణి పాపం కాదు అది. సాంబ్రాణి నిప్పుల మీద నువ్వు పడాలి నిప్పుల మీద. నిప్పు దేనికి గుర్తు అంటే నరకానికి గుర్తు నిప్పు. అందుకనే మేము చచ్చిపోతే కొంతమంది మా బంధువులు కాష్టం పెడతారు, ఎందుకంటే శరీరం ఈడగాలిపోద్ది, ఆత్మ అక్కడ గాలిపోద్ది నరకంలో అంటానికి గుర్తుగా ఇక్కడ కాష్టాన్ని కాలుస్తారు శవాన్ని, అక్కడనేమో ఆత్మ గాలిపోద్ది. అట్లా గాలిపోకుండా ఏసయ్యనే నిప్పుల మీద పడ్డ సాంబ్రాణిలాగా ఆయన పూర్తిగా కాలిపోయి మనకు సువాసన ఇచ్చినట్లుగా యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేచి మన శిక్ష భరించాడు. నీ శిక్ష, నా శిక్ష, క్రైస్తవులే కానీ ఎవరైనా చేసే ప్రార్థనలన్నీ అవే. నా పాపం పోవాలనే, గుండు కొట్టించుకునే దాని కొరకే, నదిలో మునిగిన దాని కొరకే, మేము బాప్తిస్మం తీసుకున్న దాని కొరకే, అంతే కదా. నువ్వే పాదయాత్ర, తీర్థయాత్ర, పుణ్యయాత్ర ఏది చేసినా మన పాపం పోవడానికి. నువ్వేం చేయకుండా నీ కొరకు క్రీస్తు సిలువలో బలైతాడంటే గుర్తుగా సాంబ్రాణి తెచ్చారు వాళ్ళు. అర్థమైందా? అలా మన పాప ప్రాయశ్చిత్తం కావాలంటే ఈయన చనిపోవాలనే దానికి గుర్తుగా బోలం తెచ్చారు. ఇప్పుడు అర్థమైందా? మూడింటికి అర్థం చెప్పండి. పరలోక దేవుడు మన పాపానికి ప్రాయశ్చిత్తం చేయడానికి బోలమనే మరణం పొందాడు. ఇదే క్రిస్మస్ అంటే. క్రిస్మస్ రోజు తెచ్చిన కానుక అది. నువ్వేం తెచ్చావు? ఏం అడగట్లేడు, నిన్నేం అడగట్లేడు ఆయన. నీ కొరకు ఆయనే బలైపోయాడు. ఏం లే, ఆయనకు కావాల్సింది ఏంది? మా బంధువు అడిగాడు, యేసు ప్రభుకి ఏమి ఇవ్వాలి క్రిస్మస్కి ఇద్దాం అనుకుంటున్నాను అడిగిండు. మేము చర్చిలో పాస్టరు కదా, నేను రాను కానీ నేనేమైనా పంపిస్తా, ఏమి ఇస్తే బాగుంటుంది చర్చికి, మైక్ ఇయ్యనా ఫ్యాన్ ఇయ్యనా అంటే, యేసు ప్రభువుకి కానీ దేవునికే కానీ భగవంతునికే కానీ నువ్వే పేరుతో పిలుస్తావో, పరమేశ్వరుడు అంటావో, ఎవరికైనా ఇవ్వాల్సింది కానుకలు కాదు, కర్పూరాలు కాదు, కాయలు కాదు, ఇంకేదో కాదు. మూడు ఇవ్వాలి, మూడు ఇవ్వాలి. ఏంటివన్నా? ఒకటి సమయం ఇవ్వాలి. నీ ఆయుష్ పోతే రాదు కాబట్టి ఇప్పుడు సమయం ఉంది కాబట్టి ఇప్పుడు సమయం ఇయ్యి దేవునికి. ప్రతిరోజు మొదటి సమయంలో కూర్చొని భగవంతుని ధ్యానంలో ఉండు. ఫోన్ ముట్టుకోకముందే, పెన్ను ముట్టుకోకముందే, ఇంకా వేరే ఏది ముట్టుకోకముందే భగవంతుని ధ్యానంలో ఉండు. మొదటి సమయం ఇవ్వాలి దేవునికి. ఏమి ఇవ్వాలి?
రెండు, నీ హృదయం ఇవ్వాలి. గుళ్ళో కాదు ఉండాల్సింది దేవుడు, ఎక్కడ ఉండాలి? నీ హృదిలో ఉండాలి. నీ హృదయంలో ఆయనకు స్థలమే. నీ హృదయంలో సినిమా హీరోలకు టైం ఉంది, నీ హృదయంలో క్రికెటర్లకు ఉంది, నీ హృదయంలో రాజకీయ నాయకులకు ఉంది, నీ హృదయంలో మేకప్ మెన్లకు ఉంది, నీ హృదయంలో వ్యభిచారులకు ఉంది, దొంగలకు ఉంది, మోసగాన్లకు ఉంది, తాగుబోతులకు ఉంది. నీ హృదయంలో దేవునికి స్థలమే ఉందా? చెప్పాను. మూడోది, దాని తర్వాతనే నీ దగ్గర ఏదుందో, నీకు ఏది ఇస్తే అది. పువ్వులు ఇచ్చాడా ఇవ్వు, రూపాయలు ఇచ్చాడా ఇవ్వు, బంగారం ఇచ్చాడా ఇవ్వు, బట్టలు ఇచ్చాడా ఇవ్వు. కానీ నాకు కాదు ఇవ్వాల్సింది, ఎవరికి? లేనోళ్ళకి ఇవ్వు. లేనోళ్ళకి ఇస్తే నాకు ఇచ్చినట్టు అన్నాడు. అర్థమైందా? దేవునికి ఏమేమి ఇవ్వాలి చెప్పండి? ఒకటి సమయం ఇవ్వాలి. నాకు సమయం లేదు, నాకు సమయం లేదంటావు. దయచేసి దేవునికి సమయం ఇవ్వండి, రోజుకు ఒక గంట సమయం ఇవ్వండి. రెండు, హృదయం ఇవ్వాలి. నీ హృదయంలో కాసేపు ధ్యానం చేసుకో దేవుని గురించి, దేవా అని. మూడోది, నీకున్నది ఏదన్నా ఉండని దానిలో నుండి ఎవరికన్నా ఇవ్వు. నాలో దేవుని వాక్యం ఉంది, మీకు ఇచ్చాను నేను. నా దగ్గర ఉంది ఏంటి చెప్పండి? వెండి బంగారములు నా యొద్ద లేదు, కానీ నా దగ్గర ఉన్నదే నీకు ఇస్తున్నా, అదే క్రీస్తునే నీకు ఇస్తున్నా. ఓ తండ్రికి పుట్టినరోజు అయిందంట. ధనవంతుడు, పెద్ద ధనవంతుడు, పుట్టినరోజు అయింది. పుట్టినరోజుకు చాలామంది వచ్చారు, సర్పంచ్లు వచ్చారు, కలెక్టర్లు వచ్చారు, నాయకులు వచ్చారు, అధికారులు వచ్చారు. అందరూ వచ్చి ఆ పుట్టినరోజుకు ఒక ఆయన బాటిల్ తెచ్చాడు పుట్టినరోజుకి ఇవ్వడానికి, ఒక ఆయన మైక్ తెచ్చాడు, ఒక ఆయన ఇది తెచ్చాడు, ఒక ఆయన డ్రమ్ము తెచ్చాడు, ఉదాహరణ ఏదో తెచ్చాడు. ఆయనకు ముగ్గురు కుమారులు ఉన్నారంట. ఒక కుమారుడు 7th class చదువుతున్నాడు, ఒక కుమారుడు 5th class చదువుతున్నాడు, ఒక కుమారుడు 3rd class. 7th class చదివే అబ్బాయి ఏం చేశాడంట, వాళ్ళ నాన్నగారు ఈయనకు ఒకసారి బంగారు పెన్ను గిఫ్ట్ ఇచ్చాడట. పెన్ను తీస్తే ఆ పెన్ను తీసుకొచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చాడట. అది ఇక్కడ పెట్టుకున్నాడు. రెండో కుమారుడు 5th class చదువుతున్నాడు. ఆయన నీకేం కావాలన్నాడు. నువ్వేమి ఇస్తావని అడిగితే నేను తెస్తాను ఉండు అని తోటలోకి వెళ్ళి అప్పుడే వికసించిన రోజ్ ఫ్లవర్ తీసుకొచ్చి ఇచ్చాడట. అది కూడా జేబుకు తగిలించుకున్నాడు. రెండు ఎక్కడున్నాయి? జేబుకే ఉన్నాయి. మూడో కుమారుడు ఏ క్లాస్ చదువుతున్నాడు? ఏ క్లాసు? 3rd class. అప్పుడప్పుడే జ్ఞానం వస్తుంది, ఏమి వాళ్ళని అర్థం కావట్లేదు, ఫంక్షన్ అయిపోతుంది. అయ్యో మా అన్న ఇచ్చింది ఇవ్వద్దు బంగారం, మా ఇంకో అన్న ఇచ్చింది ఇవ్వద్దు పువ్వు లాంటిది, ఏది ఇవ్వద్దు, నేను ఇంకంతకంటే మంచిది ఏమి ఇస్తా అని ఇంట్లోకి వెళ్ళి ఓ చిన్న స్టూల్ తీసుకొచ్చిందట, ప్లాస్టిక్ది తీసుకొచ్చి, అది తీసుకొచ్చి వాళ్ళ నాన్న ముందు వేసాడట. అందరు చూసి చప్పట్లు కొట్టారు స్టూల్ ఇస్తున్నాడని. అప్పుడు వాళ్ళ నాన్న అట్లా ఉన్నప్పుడు, నానా నీ చేతులు దాపు అని ఆ స్టూల్ ఎక్కి చేతి మీద పడుకొని, నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు, ఏమి ఇవ్వాలో అర్థం కావట్లేదు, నన్నే నీకు ఇస్తున్నా, నువ్వేమైనా చేసుకో. ఆ మాటకు వెంటనే గుండెలకు హత్తుకున్నాడు తండ్రి. అందరూ కన్నీరు కార్చారట. మేము తెచ్చిన అన్నిటికంటే ఈ చిన్నవాడైనా ఏం తెచ్చాడు? ఏం తెచ్చాడు? నిజమైంది తెచ్చాడు. తనను తానే తండ్రికి ఆయనను కూడా గుండెలకు హత్తుకున్నాడు. పువ్వు ఇక్కడే ఉంది, పెన్ను ఇక్కడే ఉంది, చిన్న కుమారుడు ఇచ్చిన కానుక అక్కడే ఉంది. ఏది శ్రేష్టమైంది? ఈరోజు క్రిస్మస్, క్రీస్తు పుట్టినరోజు నువ్వు వచ్చావు, క్రీస్తుకు నువ్వేమి ఇస్తావు? విలువైంది ఇస్తావా? అందరికంటే ఎక్కువ కానుక తెచ్చావా? అందమైంది ఏమైనా కేక్ తెచ్చావా? లేకపోతే నిన్ను నువ్వు ఇస్తావా? కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద కూర్చోండి. కళ్ళు మూసుకోనండి. నువ్వేది ఇస్తావు? ఎన్ని క్రిస్మస్లు వెళ్ళిపోతున్నాయి, వస్తున్నావు పోతున్నావు. నువ్వు దేవుడు ఏదైనా తీసుకుంటాడు, కానీ ఆయనకు సంతోషం కలిగించేది నువ్వే. నువ్వు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు నరకానికి పోవడం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఇప్పటికే నెమ్మది లేకుంటున్నావు, ఇప్పటికే శాంతి లేదు, సమాధానం లేదు. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ శాంతి సమాధానం లేకుండా ఇప్పటికే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు ఎన్నోసార్లు, ఇప్పటికే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నావు, ఇప్పటికే చచ్చిపోతే బాగుండు అనుకున్నావు, ఇతరులను చంపితే బాగుండాలనుకున్నావు, చీ నా బ్రతికెందుకు అనుకున్నావు, ఎన్నిసార్లు నువ్వు అసహించుకున్నావు. ఇంకో క్రిస్మస్ నీ జీవితంలో వస్తుందో రాదో. దేవుడు అడుగుతున్నాడు, నువ్వు నాకేమిస్తావు బిడ్డ, నా కుమారుడా, నా కుమారుడు, నువ్వు నాకేమిస్తావు? పెద్ద కుమారులాగా ఇస్తావా? విలువైంది ఏదైనా ఇస్తావా? అది నాకు అంత సంతోషమేం లేదు. పోనీ అందమైంది ఏమైనా ఇస్తావా? అది కూడా నాకు సంతోషమేం లేదు. పోనీ చిన్న కుమారునిలాగా నాకు సంతోషం కలిగించే
నిన్ను నీవే ఇస్తావా? ఏదైనా తీర్మానం నీదే. ప్రభువు నిన్ను అంగీకరించునుగాక.